రోజులు ఇంతకాలం నేను మీ ముందు ఎలా కనిపించానో మీరు అందరూ చూశారు. క్రిస్టియానిటీ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేస్తూ, అవమానపరుస్తూ, నిందిస్తూ చాలా పెద్ద తప్పు చేశాను, చాలా పెద్ద పాపం చేశాను. సరిదిద్దుకోలేని ఘోరమైన పాపాన్ని చేశాను నేను. నాకు తెలుసు, నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. దయచేసి నన్ను మీరు మన్నించగలరని కోరుకుంటున్నాను. క్రిస్టియానిటీ అంతటిని నన్ను మన్నించమని, నన్ను క్షమించమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. ఇంతకు మించి నేనేమి చేయలేను. దయచేసి నన్ను క్షమించండి.
ఇలా అయిపోయానో నాకు కూడా అర్థం కావట్లేదు.
ఎందుకు ఇలా అయిపోయానో నాకు కూడా అర్థం కావట్లేదు.
ఈ మార్పుకి కారణం ఏంటంటే
ఈ మార్పు కారణం ఏంటంటే, నాకు ఆ ప్రభు ఆ యేసయ్య దర్శనం ఇచ్చారు.
ఆ యేసు దర్శనమిచ్చారు, మాట్లాడారు, అవమానించాను.
ఆయన నాతో మాట్లాడారు, ఎన్నో మాట్లాడినాను, ఎంతగానో అవమానించాను ఆ యేసు ప్రభువుని, ఆ క్రిస్టియానిటీని, ఆ బైబిల్ని చాలా తోలనాడాను, ఘోరంగా మాట్లాడాను.
ఆ బైబిల్ని ఘోరంగా మాట్లాడాను. నిన్నటి దినాన యేసు నాకు దర్శనం నాతో మాట్లాడాడు.
బట్ నిన్నటి దినాన ఆ యేసు ప్రభు నాకు దర్శనం ఇవ్వడం, నాతో మాట్లాడడం, నా వలన ఆయన చాలా బాధపడ్డాడు అన్నటువంటి విషయాన్ని ఆయన నాకు చెప్పడం,
నా వలన ఆయన చాలా బాధపడ్డాడు అన్నటువంటి విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఇలా మీ ముందుకు వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడగలుగుతున్నాను.
అదంతా జరిగింది. కాబట్టి నేను ఇలా మీ ముందుకు వచ్చి
హల్లెలూయా.
ఎప్పుడైతే ఆ దేవుడు నాకు ప్రత్యక్షం మాట్లాడాడు, అప్పటి నుంచి ఆ గిల్ట్ నన్ను చంపేస్తుంది.
మిమ్మల్ని క్షమాపణ అడగగలుగుతున్నాను. ఎప్పుడైతే ఆ దేవుడు నాకు ప్రత్యక్షం అయ్యాడు, నాతో మాట్లాడాడు, అప్పటి నుంచి ఆ గిల్ట్ నన్ను చంపేస్తుంది.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను,
నేను మంచిగా ఉండలేకపోతున్నాను. ఎంతో ఘోర పాపాన్ని చేశాను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను, తిట్టాను, అవమానపరిచాను.
ప్రభావం చెల్లించాలి. ఎందుకంటే ఈ బ్రదరు గత గడిచిపోయిన కాలంలో దేవుని గురించి మరి కరుణాకర్ సుగుణ అని ఆయన దగ్గరికి వెళ్ళి అసలుకి చాలా క్రైస్తవ జీవితంలో క్రైస్తవుల్ని మరి ఇది అని చాలా చండాలంగా మాట్లాడిన అవి చెప్పుకోవడానికి కూడా వీల్లేదు. కానీ ఎట్టకేలకు మరలా, ఎందుకంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడనే దేవుని వాక్యం ఎలా అయితే సత్యమో, మరి నిజంగా ఈ బ్రదర్ నశించిపోయి లోకంలో పాపంలో కలిసిపోయినప్పుడు, మరి దేవుని గురించి అబద్ధ సాక్ష్యం పలికినప్పుడు, అపోస్తుడైన పౌలు ఎలా అయితే దేవుని హింసించాడో అలా హింసిస్తూ వచ్చినప్పుడు, మరి ఈ యొక్క అన్యం యొక్క మతాచారాల్లో బ్రతుకుతున్న వారందరి ఎదుట మరి ఆనాడు తప్పుగా చూపించిన దేవుణ్ణి ఈరోజు మరి దేవుణ్ణి ఘనంగా మరి ఆయన తప్పు ఆయన తెలుసుకోవడానికి దేవుడు ఆయనకి దర్శనం ఇవ్వడానికి, అపోస్తుడైన పౌలుకు కరిగినట్టు ఈయనకి నువ్వు దర్శనము ప్రభు ఇవ్వడానికి నిజంగా ప్రభు నమ్మదగిన వాడని మరొకసారి తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే దేవుని నమ్ముకుంటే ఎవ్వరు కూడా వమ్మిపోరు. నిజంగా ఈయన పలికిన ప్రతి సాక్ష్యము కూడా దేవుని అవమానపరిచేలాగుంది. కానీ దేవుడు ఆ వ్యక్తిని ప్రేమించాడు, ఆ వ్యక్తి కొరకు రక్తం కార్చాడు. ఈరోజు నువ్వు నేను ఎవరమైనా కావచ్చు. నువ్వు దేవుణ్ణి వదిలిపెట్టావా? దేవుణ్ణి తెలుసుకుని దేవుణ్ణి వదిలిపెట్టి లోకంలో పాపంలో ఉన్నావా? ఇంకా దేవుణ్ణి తెలుసుకోక ఇంకా పాపంలోనే బ్రతుకుతున్నావా? అయితే ఇదే రక్షణ దినం, ఇదే నిజమైన గడియ. ప్రభు నీ కోసం నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. నువ్వు నేను ఆయన దగ్గరికి వస్తావని. నువ్వు నశించిపోయావా? దేవుని గురించి అబద్ధ సాక్ష్యం పలికావా? అయినా పర్వాలేదు, మన ప్రభు రక్షింపగలిగిన దేవుడు, నీ పాపములన్నీ క్షమింపగలిగినాడు. ఈరోజు నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. దేవుని దగ్గర దేవుడు నిన్ను ఒక మంచి త్రోవలో నడిపించాలని ఆయన ఆశపడుతున్నాడు. ప్రభు కృప మీ అందరికీ తోడే ఉండగాక. Amen, amen, amen.